కీర్తిసురేష్ టాలీవుడ్ ప్రేక్షకులకు చాలా దగ్గరైన హీరోయిన్. నేను శైలజ సినిమాతో హీరోయిన్ గా పరిచయమైన ఈ చిన్నది తొలి సినిమాతోనే తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక మహానటి సినిమాతో భారీ హిట్ ను అందుకోవడంతో పాటు తెలుగులో తిరుగులేని హీరోయిన్ గా క్రేజ్ తెచ్చుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ బిజీ హీరోయిన్ గా మారిపోయింది. తెలుగు, తమిళ భాషలో సినిమాలు చేస్తూ అలరిస్తోంది. మొన్నటి వరకు పద్ధతిగా కనిపించిన కీర్తిసురేష్ ఇప్పుడు గ్లామర్ గేట్లు ఎత్తేస్తోంది. గ్లామర్ రోల్స్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. మహేష్ సర్కార్ వారి పాట సినిమాలో కాస్త గ్లామర్ గా కనిపించింది. ఇక ఇప్పుడు బాలీవుడ్ లోకి అడుగు పెడుతుంది ఈ చిన్నది. సోషల్ మీడియాలోనూ యాక్టివ్ గా ఉండే ఈ ముద్దుగుమ్మ క్రేజీ ఫోటోలు షేర్ చేస్తోంది. ఇదిలా ఉంటే ఇటీవల కీర్తిసురేష్ మెగాస్టార్ చిరంజీవిపై చేసిన కామెంట్స్ వైరల్ అయిన విషయం తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి, దళపతి విజయ్ ఇద్దరులో ఎవరు బెస్ట్ డాన్సర్ అంటే విజయ్ పేరు చెప్పింది కీర్తి. దాంతో మెగా ఫ్యాన్స్ తో పాటు టాలీవుడ్ అభిమానులు విజయ్ పై, కీర్తిపై ట్రోల్స్ చేశారు. తాజాగా ఎన్టీఆర్ పై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది ఈ వయ్యారి భామ. ఫిలిం ఫేర్ ఈవెంట్ లో మీడియాతో కీర్తిసురేష్ మాట్లాడింది. ఆమె మాట్లాడుతూ, నేను ఎన్టీఆర్ ను మొదటిసారి మహానటి సినిమా ఈవెంట్ లో చూశాను. ఆయనతో కలిసి నటించాలని ఉంది. స్క్రీన్ పై మా ఇద్దరి జంట సూపర్ గా ఉంటుంది. మహానటి సినిమా తర్వాత మా టీం అందరికీ తారక్ పార్టీ ఇచ్చాడు. ఎన్టీఆర్ చాలా మంచి వ్యక్తి, చాలా ఎనర్జెటిక్ గా ఉంటారని చెప్పుకొచ్చింది కీర్తిసురేష్. అలాగే అల్లు అర్జున్ గురించి కూడా కామెంట్స్ చేసింది. అవకాశం వస్తే ఒక్కో రోజు అల్లు అర్జున్ లా లైఫ్ లీడ్ చేయాలనుకుంటానని తెలిపింది. అల్లు అర్జున్ కు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయనలాగా డాన్స్ చేయాలని ఉంది అని చెప్పుకొచ్చింది కీర్తిసురేష్. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.